నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు నిపుణులు, లలిత అమ్మవారి ఉపాసకులు Nanaji Patnaik గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఎప్పుడు పంచగ్రహ చతుర్గ్రహ కూటమి వచ్చేసి సంవత్సరానికి ఒక్కసారి జరుగుతుంది అంటారు.
యా యా
కానీ ఈసారి రాబో 2026లో 3 సార్లు జరగబోతుందని మీరు తెలియజేశారు.
అవునండి.
సో ఈ కూటమి వల్ల ఏ రాసుల వారికి ఎలాంటి ప్రభావం ఉంటుంది గురుగారు? అవి శుభ ఫలితాలా లేకపోతే అశుభ ఫలితాలో కూడా తెలియజేయండి గురుగారు.
రెండు రకాల ఫలితాలు ఉంటాయండి. శుభ ఫలితాలు ఉంటాయి, ఇబ్బందికరమైన ఫలితాలు ఉంటాయి, దానికి పరిహారం కూడా ఉంటుంది. అయితే ఈ యొక్క అంశాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం.
ఓకే గురుగారు, ఈ పంచగ్రహ కూటమి వల్ల వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
తప్పకుండా అండి. ఈ పంచగ్రహ కూటమి వీరికి 3, 4, 5 స్థానాల్లో సంచరిస్తుందండి. వృశ్చిక నుంచి తీసుకుంటే అంటే 3, 4, 5.
ఓకే.
ఇది చాలా రేరెస్ట్ కాంబినేషన్. అది ఎన్నో సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, ప్రతిసారి అది వచ్చే కాంబినేషన్ కాదు. కాకపోతే 3 సార్లు పంచగ్రహ కూటమి, ఒక 2 సార్లు చతుర్గ్రహ కూటమి ఏర్పడుతుంది, మొత్తం 5 సార్లు ఏర్పడుతుంది ఇది. కాబట్టి ఈ రాశి వారికి పర్టికులర్గా ఎటువంటి ఫలితాలు జరుగుతాయి, ఏ దేవతారాధన చేసుకోవాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మూడో స్థానంలో పంచగ్రహ కూటమి ఎప్పుడైతే జనవరి 19వ తేదీ నుంచి ఫిబ్రవరి ఆల్మోస్ట్ మనకి 3వ తేదీ వరకు ఉన్నటువంటి ఈ గ్రహ కూటమి ఒక 2-3 రోజులు అటు ఇటు కూడా ఉంటుంది. గ్రహాలు ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాయి ఇక్కడ అని చెప్పి చూసుకున్నట్లయితే పరాక్రమ యోగాన్ని ఇస్తుంది. ఉన్న ప్రదేశం నుంచి మారుతారు కూడా, అంటే ధైర్య సాహసాలతో ఏదైనా పని చేస్తారు, ప్రదేశం కూడా మారుతారు ఈ సమయంలో. లేదా ఇంట్లో తక్కువగా ఉండడం, బయట ఎక్కువగా తిరగడం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా ఉద్యోగం మార్పిడి కోసం కూడా వీళ్ళు ప్రయత్నం చేస్తుంటారు. ఎందుకంటే వృశ్చికం వారికి పర్టికులర్గా దశమంలో కేతు సంచారం జరుగుతూ కేతు నుంచి 6లో ఉన్నాయి గ్రహాలు. ఈ గ్రహాల నుంచి 6లో 8లో కేతు ఉంది. సో అందుకని ఇది లగ్నం నుంచి దశమ స్థానాన్ని ప్రదేశం మార్పుని ఇస్తుంది కాబట్టి ఇటువంటి ఫలితాలు అధికంగా ఉంటాయి వీరికి చెప్పాలంటే. ఓకే. అండ్ అలాగే వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతుంది, వ్యాపార అభివృద్ధి ఉంటుంది వీరికి పాజిటివ్గా చూసుకుంటే. మరి జాగ్రత్త ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా వీళ్ళు ఇక్కడ అనాలోచితంగా కొన్ని ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోకూడదు. ఎప్పటి నుంచి? జనవరి 19 నుంచి ఫిబ్రవరి 3 సమయంలో. ఓకే, అది మెయిన్గా చూసుకోవాలి. ఇక ఇదే వృశ్చికం వారికి 4లో అధిక గ్రహాలు సంచరించేటప్పుడు ఇక్కడ వీళ్ళకి ఇక్కడేమో అమ్మే యోగాన్ని ఇస్తే ఇక్కడ కొనే యోగాన్ని ఇస్తాడు, ప్రాపర్టీస్ అవి.
ఓకే.
అది కూడా విదేశాల్లో కొనుగోలు చేయడము, అండ్ పూర్వీకులు ఏదైనా ఆస్తి కొంతవరకు కలిసి రావడము, కొత్త విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా సరే వీళ్ళు చదువు అంటే వాళ్ళు అక్కడ ఏదైనా సరే ఎడ్యుకేషన్ చేయడము, ఇటువంటి ఫలితాలను ఇస్తుంది చెప్పాలంటే. ఓకే. అండ్ అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ వృశ్చికం వారికి ఈ చతుర్థ స్థానంలో 18 ఫిబ్రవరి నుంచి మార్చి 14 వరకు ఉంటుందండి కాంబినేషన్. ఇక దాని తర్వాత పంచమంలో ఉంటుంది గ్రహస్థితి. ఈ పంచమంలో ఉండేటువంటి గ్రహస్థితి వృశ్చికం వారికి పంచమం అంటే క్రియేటివ్, సంతాన యోగము, కొత్తగా ఫ్రెండ్స్ ఏర్పడము, మరియు అదేవిధంగా ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్తే అక్కడ కొంతమందితో మంత్ర సాధన, మంత్రం దొరకడం అనేటువంటిది ఇస్తుంది ఇక్కడ. అయితే ఈ పంచమంలో ఉండే గ్రహాలు మాత్రం వృశ్చికం వారికి ఈ మూడులో ఉన్నప్పుడు, పంచమంలో ఉన్నప్పుడు కూడా ఉద్యోగ మార్పులనే చూపిస్తుంది ఎక్కువగా, ఎందుకంటే దశమంలో కేతు ఉన్నాడు కాబట్టి. అయితే ఇక్కడ మాత్రం ఈ పంచమంలో ఉన్నప్పుడు అప్పులు తీరడము, మంచి మెడిసిన్ దొరకడం, వీళ్ళ జబ్బుకి ఇమ్యూనిటీ పెరగడం కూడా ఇస్తుంది ఇక్కడ. అయితే వీరు ఎక్కువగా ఆరాధించవలసిన దేవతా స్వరూపం కూడా దత్తాత్రేయుని ఎక్కువ ఆరాధించాలి. దక్షిణామూర్తి స్తోత్ర పఠనం ఎక్కువగా చేస్తూ ఉండాలి. గోవులకి క్యారెట్స్, బెల్లము, గ్రాసము తినిపిస్తూ ఉండాలి. మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే నవగ్రహాలలో ముఖ్యంగా ఈ యొక్క రాశివారు ఏమంటారు, నవగ్రహాల్లో రాహుకేతు, శని, కుజ, గురుగ్రహాల దగ్గర దీపారాధన చేయాలి.